హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ నా స్టూడెంట్స్లో ఒక అమ్మాయిని మీకు చూపించాలి. ఎందుకు అనుకుంటున్నారు? ఆ అమ్మాయి వర్క్ అనేది ఎంత పర్ఫెక్ట్గా చేస్తుంది, ఎంత స్పీడ్గా చేస్తుందో మీరు కూడా చూడాలి. ఇప్పటి వరకు నేను నేర్పించినటువంటి nineteen members, nine zero ninety మెంబర్స్కి నేర్పించాను. ఈ నైంటీ మెంబర్స్లో కూడా number one and one of the best student and best worker ఎవరు అంటే తనే. చాలా బాగా వేస్తుంది ఫాల్స్ అయితే. డ్రెస్సుల వరకు తన డ్రెస్సుల వరకు తను కుట్టడం నేర్చుకుంది. కానీ ఇంకా బ్లౌజుల్లోకి వెళ్ళలేదనమాట. టూ మంత్స్ హాలిడేస్ ఉన్నాయి, ఆ టూ మంత్స్లో అంతవరకు నేర్చేసుకుంది. కానీ హెమ్మింగు పీకో మాత్రం సాసంగా చేస్తుంది అసలు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఎలాంటి శారీకైనా ఇట్టే చేసేస్తుంది అనమాట. ఎలాంటి శారీ అయినా సరే ఎలా ఫిల్లు పెట్టాలి, ఎలాంటి శారీకి ఎలా వేయాలి, లేదంటే కింద వైపు ఫిల్లు పెట్టాలా పై వైపు ఫిల్లు పెట్టాలా, అసలు ఏది నేను చెప్పే పని లేదనమాట. ఈవెన్ మ్యాచింగ్స్తో సహా నమ్ దారంతో సహా ఫాల్స్తో సహా తనే సెలెక్ట్ చేసేస్తుంది, వేసేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నేను ఒక సెవెన్ మినిట్స్లో వేస్తా ఫాల్. సెవెన్ మినిట్స్ పడుతుంది నాకు. పీకో చేయడం ఫాల్ వేయడం సెవెన్ మినిట్స్ పడుతుంది. కానీ అనుష్కకి only five minutes six minutes పడుతుంది. సిక్స్ మినిట్స్లో అంచులు కుట్టేసి ఫాల్ పీకో చేసేసి ఫోల్డింగ్ చేసి అక్కడ పెడుతుంది. అంత స్పీడ్గా వర్క్ చేస్తుంది అనమాట. అసలు మీరైతే ఇప్పుడు అమ్మాయిని చూసేయాలి, చూసేద్దురండి.
ఈ అమ్మాయేనండి అను అంటే. మంచి పిల్ల, మంచి వర్కరు. ఎంత స్పీడ్గా వర్క్ చేస్తుందంటే చాలా స్పీడ్గా వర్క్ చేస్తుంది. అలాగే నీట్గా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ అనేది మళ్ళీ మనం చూసుకోవాల్సిన పని లేదు. ఎలాంటి శారీకైనా సరే, అది ఏ టైప్ ఆఫ్ శారీ అయినా సరే దానికి ఎలా ఫాల్ వేయాలి, ఎలా వేస్తే నీట్గా వస్తుంది, ఏం నేను చెప్పే పని లేదు, అన్నీ తనే చూసుకుంటుంది. అలాగే ఫాల్స్ మ్యాచింగ్ కానీ థ్రెడ్ మ్యాచింగ్ కానీ అసలు మనం తను వేసిన తర్వాత చూసే పని లేదు మనం అనమాట. అంత పర్ఫెక్ట్గా వేస్తుంది. అందులో తను ఎయిత్ హాలిడేస్లో నా దగ్గర టైలరింగ్ నేర్చుకుందనమాట. టూ మంత్స్లో తను డ్రెస్సుల వరకే నేర్చుకుందండి. తన డ్రెస్సులు వాళ్ళ అక్క డ్రెస్సులు అయితే కుట్టుకుంటుంది అనమాట. డ్రెస్సులు కుట్టుకునే డ్రెస్సులు కుట్టే వరకు నేర్చుకునేసరికనే టూ మంత్స్ పీరియడ్ అనేది అయిపోయింది. సో మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి, ఇంకా స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత టెన్త్ నైన్త్ టెన్త్ అనేది కొంచెం ఎక్కువ కష్టపడి చదవాలి కాబట్టి తర్వాత అయితే మళ్ళీ రాలేదు. తర్వాత అప్పటి నుంచి కూడా ఈ పీకో చేయడం హెమ్మింగ్ చేయడం అనేది బాగా తనకు ప్రాక్టీస్ అయిపోయింది. సో మా ఏరియాలో ఉన్నటువంటి మూడు టైలరింగ్ షాపుల్లో కూడా హెమ్మింగ్ వర్క్ ఉన్నా అలాగే ఇలాగ పీకో చేసే శారీస్ ఉన్నా కానీ ఫస్ట్ అయితే అందరం అనునే పిలుస్తామండి. తను కాలేజ్కి వెళ్ళేటప్పుడైతే ఫోర్ తర్వాత కాలేజ్ అయిపోయిన తర్వాత ఎవరికి ఎవరి షాప్లో అర్జెంట్ వర్క్ ఉందో వాళ్ళకైతే వచ్చేసి వర్క్ చేసి వెళ్ళేదనమాట. హాలిడే అప్పుడు సండే అప్పుడు మాత్రం ఎవరు పిలిచినా ఈ ముగ్గురులో ఎవరి దగ్గర వర్క్ ఉన్నా మొత్తం కంప్లీట్ చేసేదనమాట. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎక్కడ స్పీడ్గా అవసరం ఉంది, అర్జెంట్ అవసరం ఎవరికి ఉంది అలా చూసుకుంటూ తనైతే వర్క్ చేస్తుందండి. చాలా మంచి అమ్మాయి.
అలాగే ఇంత చిన్న వయసులో ఇద్దరు ఆడపిల్లలు అనమాట వాళ్ళు. ఇంత చిన్న వయసులో కూడా వర్క్ చేయాలి ఏదో ఒకటి, తన స్టడీ పరంగా తనకు డ్రెస్సుల విషయంలో ఇలాగ ఏమైనా కావాలి అంటే ప్రతిదానికి పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదు అనే మెంటాలిటీ అనమాట తనది. సో ఇలాగ వర్క్ చేసి మా మూడు షాపుల్లో ఎక్కడ వర్క్ చేసినా కానీ వచ్చిన అమౌంట్ అయితే ఇంట్లో ఇచ్చేస్తుందట, మంచి హెల్ప్ చేస్తుందని చెప్తుంది వాళ్ళ మమ్మీ అయితే. ఇంట్లో వర్క్ కానీ అలాగే ఇలాగ ఫైనాన్షియల్గా కానీ వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి కూడా మంచి సపోర్టివ్గా ఉంటుందన్నమాట. చూడండి, అసలు నేను ఇప్పటివరకు అయితే వీడియో ఎక్కడా స్కిప్ చేయలేదు, అలాగే మళ్ళీ నేను ఎక్కడ స్పీడ్ కూడా పెట్టలేదు. సో అలాగా రన్ అవుతూ ఉందన్నమాట వీడియో. చూసారా, కరెక్ట్గా సిక్స్ మినిట్స్లో శారీ అనేది పీకో చేసేసి అంచులు కుట్టేసి ఫోల్డింగ్ చేసి నా మిషన్ మీద అయితే పెట్టేసింది. సో మళ్ళీ చూసుకునే పనే లేదనమాట. మొత్తం వేసిన తర్వాత ఈవినింగ్ అన్నీ కౌంట్ చేసి లెక్క చెప్పి వెళ్ళిపోతుంది. సో మనం అసలు మడత పెట్టడం కూడా, మనం శారీస్ కట్టుకునే వాళ్ళం కూడా అంత పర్ఫెక్ట్గా మడత పెట్టలేమేమో, అంత కరెక్ట్గా మడత పెడుతుంది అనమాట. ఏ పనైనా ఎలా చూస్తే అలాగా పట్టేస్తుంది, చాలా స్పీడ్గా స్పాంటేనియస్గా వర్క్ అనేది చేస్తుందండి. సో అలాగే తనలో నచ్చిన విషయం ఏంటి అంటే ఇలాగ వర్క్ చేస్తూ వాళ్ళ డాడీకి కానీ వాళ్ళ మమ్మీకి కానీ ఏదైనా అవసరం ఉంటే, లేదంటే తనకేమైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ మా దగ్గర చీరలు చేసినవి అలాగే హెమ్మింగ్ చేసిన అమౌంట్ అనేది వాడుకుంటూ తన స్టడీస్ అయితే కంటిన్యూ చేస్తుందండి. ఫస్ట్ ఇయర్ అయితే అయిపోయిందట. సో నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి వెళ్తుంది. మీ అందరు కూడా తన్ని బ్లెస్ చేయండి, మంచిగా ఇలాగే చదువుకొని ఇంత స్పీడ్గా వర్క్ చేస్తూ మంచి ఫ్యూచర్ అనేది ఉండాలని తనకి మీ అందరు కూడా బ్లెస్ చేయండి. నా దగ్గర నేర్చుకున్నటువంటి ఎయిటీ మెంబర్స్ ఎయిట్ జీరో మెంబర్స్కి నేను నేర్పించున్నాను ఇప్పటికీ. ఒక టెన్ మెంబర్స్ అనేవాళ్ళు నా దగ్గర వర్క్ చేశారు. సో వాళ్ళకు కూడా చిన్న చిన్న ఏమన్నా మెలకువలు కావాలంటే చెప్పాను అనమాట. సో ఈ నైంటీ మెంబర్స్లో కూడా నంబర్ వన్ అంటే అనునే. వర్క్ స్పీడ్ విషయంలో కానీ, పర్ఫెక్ట్ విషయంలో కానీ, మ్యాచింగ్ విషయంలో కానీ, అసలు ఇంకా శారీ ఫోల్డింగ్ విషయంలో కానీ, హెమ్మింగ్ చేసే విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మంచిగా వర్క్ చేస్తుంది. సో అందుకనే తన గురించి అయితే ఒక వీడియో చేయాలని నేను ఇలాగా వీడియో చేశానండి. తనైతే ఫస్ట్ ఆంటీ ఎందుకు అంత యూట్యూబ్లో అవసరమా అది ఇది అంది, కానీ తర్వాత లేదురా నీలాగా పిల్లలు ఆడపిల్లలు అనేది ఫ్యామిలీకి ఎలా ఉండాలి, ఎలాగ సపోర్టివ్గా ఉండాలి అనేది నేను చెప్పాలని వీడియో తీస్తున్నాను, పర్వాలేదులే అనేసి నేను చెప్పి ఈ వీడియో అయితే తీశాను. సో తనకు స్టడీ పరంగా కానీ ఇలాగా ఏదైనా అవసరం ఉంటే ఇలాగ మేము అమౌంట్ అనేది ఇచ్చినవి చక్కగా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో మా ముగ్గురులో ఇక్కడ మూడు టైలరింగ్ షాపుల్లో కూడా ఎవరికి అర్జెంట్ వర్క్ ఉన్నా అను పేరే ముందు గుర్తొస్తుంది అనమాట. మంచి స్పీడ్గా వర్క్ చేస్తుంది. అలాగే ఇంకా అసలు అను ఫాల్స్ వేసింది అంటే ఇంకా చూసుకునే పని ఉండదు అనమాట. అందులో తను వచ్చింది అంటే స్పీడ్గా వర్క్ అయిపోతుంది. వన్ డేలో కూడా ఎన్ని ఫాల్స్ అయినా వేస్తుంది. ఇట్లా సమ్మర్ హాలిడేస్లో అయితే ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ వేస్తుంది ఈ మూడు షాపుల మీద. సో అలాగా తను ఫైనాన్షియల్గా వాళ్ళ డాడీకి సపోర్టు, అలాగే ఇంట్లో పనిలో వాళ్ళ మమ్మీకి సపోర్ట్ ఉంటూ ఇలాగ మా మూడు టైలరింగ్ షాపులకు కూడా మంచి సపోర్టివ్ వర్కర్ అని చెప్పుకోవాలి.
సో అను, గాడ్ బ్లెస్ యూరా. అసలు ఇలాగే నువ్వు ముందుకు ముందుకు కొనసాగుతూ వర్క్ అనేది మంచిగా చేస్తూ మంచిగా ఫ్యూచర్ అనేది మంచిగా డిజైన్ చేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి, జాబ్ తెచ్చుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మంచిగా మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకొచ్చి మంచిగా స్టడీస్లో కూడా ఫస్ట్ రావాలని అయితే నేను బ్లెస్ చేస్తున్నాను. మీ అందరూ కూడా తన్ని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంత స్పాంటేనియస్గా స్పీడ్గా వర్క్ చేసే పిల్లలకి అన్ని విషయాల్లో కూడా సపోర్టివ్గా ఉండాలి దేవుడు అనేది మీరు కూడా అని మీరు కూడా దీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి friends. Thank you for watching. ఇలాంటి పిల్లల్ని మనం అందరం సపోర్ట్ చేయాలి. ఇలాగా పూర్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళకే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే ఇలాగా పేరెంట్స్ దగ్గర ఎట్లా ఉండాలి, ఎంత సపోర్టివ్గా ఉండాలి సపోర్ట్గా ఉండాలి అనేది తెలుస్తుంది. సో మీరందరూ కూడా అనునైతే బ్లెస్ చేయండి. Thank you for watching. చూసే చూడండి ఎంత మంచిగా ఫోల్డింగ్ అయితే చేసేసి అక్కడ పెట్టేసింది అనమాట శారీ. అను వస్తే నాకైతే చాలా ధైర్యంగా ఉంటుంది అనమాట. ఒక్క ఫిఫ్టీన్ శారీస్ ట్వంటీ శారీస్ ఉన్నా ఇట్టే లాగించేస్తుంది. ఒక్క ఒక్క రోజులో ఎంత వర్క్ ఉందన్నా దాన్ని ఎలాగా చేయాలనేది అమ్మాయికి బాగా తెలుసు. Thank you for watching.